Raj నిడిమోరుతో ఇప్పటికే ఎంగేజ్మెంట్ చేసుకున్న సమంత రాజ్ బర్త్డేకి విషెస్ని చెప్పలేదు. ఎన్ని రోజులు నాగ చైతన్యనే తిట్టేవారు, ఇప్పుడు సమంతదే తప్పని తేలిపోయింది. నాగ చైతన్య సమంతలో విడిపోయిన నుంచి నాగ చైతన్యదే తప్పు అన్నట్టు చాలానే ట్రోల్స్ చేశారు జనాలు. అయితే వీరి డివోర్స్ తర్వాత చేయి పబ్లిక్ లో కనిపించకుండా తండేల్ మూవీ షూటింగ్ లో ఉన్నా సరే ఎక్కడా కనిపించలేదు. కానీ సమంత మాత్రం రోజుకొక సాడ్ కొటేషన్లు పోస్ట్ చేస్తూ ఇంటర్వ్యూస్ లో కనిపించిన ప్రతిసారి ఏడుస్తూ మాట్లాడడం అందరూ నాగ చైతన్యదే తప్పు అనేలా చేసుకుంది. అయితే ఈ చిక్కంతా ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ నుంచే మొదలైందని అర్థమవుతుంది. అప్పటి వరకు రెండు కలిసి ఉన్న జంటలు విడిపోవాల్సి వచ్చింది. దీనికంతా కారణం కూడా సమంతే అని అర్థమవుతుంది. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ షూటింగ్లో ఉన్నప్పటి నుంచే సమంత నాగ చైతన్యలు విడిపోయారు. ఆ వెబ్ సిరీస్ డైరెక్ట్ చేసిన రాజ్ నిడిమోరుతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం వల్లే ఇదంతా జరిగిందట. అటు రాజ్ నిడిమోరు భార్య శ్యామల కూడా బాధపడుతూ వస్తుంది. రాజ్ నిడిమోరు చివరిగా డైరెక్ట్ చేసిన ఫర్జీ మూవీ వరకు తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ప్రమోట్ చేసుకుంటూ వచ్చింది. ఆ తర్వాత వచ్చిన ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ని మాత్రం ప్రమోట్ చేయలేదు. అప్పటి నుంచే ఈ జంట కూడా విడిపోయారని తెలుస్తోంది. అయితే రీసెంట్గా వచ్చిన న్యూస్ ప్రకారం రాజ్ శ్యామల డివోర్స్ జరగలేదంట. శ్యామలకి భర్త రాజే కావాలని ఉంది. ఎందుకంటే రాజ్ శ్యామలకి ఒక పాప కూడా ఉంది. కన్న కూతురు కోసమే శ్యామల తన భర్తకి విడాకులు ఇవ్వడం లేదని అర్థమవుతుంది. సమంత రాజ్ నిడిమోర్లు చాలా క్లోజ్ గా ఎంగేజ్మెంట్ రింగ్ తో పాటు ఫొటోస్ ని షేర్ చేసుకుంటూ వస్తున్నారు. సమంత ఫొటోస్ పెట్టిన ప్రతిసారి రాజ్ భార్య శ్యామల కర్మ అనుభవిస్తావా అంటూ చాలా పెద్ద కొటేషన్స్ ని పోస్ట్ చేస్తూ వస్తుంది. ఇంకా అప్పటి వరకు సమంతని సపోర్ట్ చేసేవారు కాస్త సమంతని తిట్టడం మొదలు పెట్టారు. నిజ జీవితంలో కూడా యాక్టింగ్ చేస్తున్నావు అంటూ చాలా నెగిటివ్ గా కామెంట్స్ చేస్తున్నారు జనాలు. మొన్న ఆగస్టు 4న రాజ్ 46 బర్త్డే చేసుకున్నారు. ఎంతో మంది రాజ్ నిడిమోరుకి బర్త్డే విషెస్ ని తెలియజేశారు. కానీ ఇటు క్లోజ్ గా ఉన్న సమంత మాత్రం ఎటువంటి విష్ చేయలేదు. ఆ రోజంతా తన పర్ఫ్యూమ్ కి సంబంధించి యాడ్స్ ని చాలా వరకు పోస్ట్ చేసుకుంటూ వస్తుంది. అంటే సోషల్ మీడియాలో యాక్టివ్ గానే ఉంది. కానీ రాజ్ నిడిమోరుకి ఎటువంటి బర్త్డే విషెస్ ని చేయలేదు. అయితే వీరిద్దరూ తిట్లు శాపాలుగా మారతాయని నమ్ముతుందో ఏమో గాని ఈ మధ్య అయితే సమంత రాజ్ తో కలిసి ఫోటోల్ని షేర్ చేయడం మానేసింది. ఇక మీ ఒపీనియన్ ఏంటి కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. ఇటువంటి మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి.